కూడా ఇప్పటికీ చాలా చాలా వెనుకబడి ఉన్నారు, ఆర్థికంగా చాలా అధ్వానమైన స్థితిలో ఉన్నారు. ఇప్పటికీ కూడా మధ్యకట్ట మీద, నేను ఒకప్పుడు మధ్యకట్ట నుంచి వచ్చిన ఉన్నానండి. అక్కడ ఏమి మాకు ఏమీ లేకపోతే అక్కడ ఇల్లు వేసుకొని అక్కడ ఉండి చదువుకొని తర్వాత వీరి వీరుండే ప్లేస్కి వచ్చాం, సిమెంట్ ఫ్యాక్టరీకి. మా నాన్నగారు దాంట్లో పనిచేస్తున్నారు. చంద్రబాబు గారు నా చిరకాల మిత్రుడు. తర్వాత ఇంకో చిన్న విషయం చెప్పి మీకు మన చంద్రబాబు గారికి ఇస్తాను. అదేమిటంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో డెవలప్మెంట్ లేదనేది వారు చెప్పినట్టు ఒక విష ప్రచారం అనేది చాలా చాలా విస్తారంగా జరిగింది. ఎంత విస్తారంగా జరిగిందంటే, మహాత్మా గాంధీ లేకపోతే గౌతమ బుద్ధుడు వచ్చి అట్లా కాదు బాబు ఇక్కడ అభివృద్ధి ఉందని చెప్తే దానిని కూడా ప్రజలు నమ్మని స్థితిలోకి వాళ్ళు తీసుకువెళ్ళారు. ఒక రకంగా చెప్పాలంటే దాన్ని మనం ఈ డిస్ఇన్ఫర్మేషన్ అనేది ఒక వెల్లువలాగా, ఒక సునామీలాగా ఆంధ్రప్రదేశ్లో వచ్చి పడింది, ప్రజల మెదడులను కలుషితం చేసింది. అయితే నిజంగా ఆంధ్రప్రదేశ్ ఏమన్నా వెనుకబడి ఉందా అంటే వెనుకబడి ఉండటం కాదండి, అనేక అనేక అంశాల్లో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అనేది దేశానికే మార్గదర్శకంగా ఉంది. ఇది అతిశయోక్తి అంటారేమో, కాదు. ఎందుకంటే ఈ రోజున మొత్తం భారతదేశం అంతా కూడా సుమారు డెబ్బై లక్షల కోట్ల రూపాయల విలువైన ఇన్ఫ్రాటెక్ పనులు జరుగుతుంటుంటే దాంట్లో ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల పనులు ఒక్క ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. ఇది ఒక అచీవ్మెంట్ మనకి. అంటే దేశం జరుగుతున్న ఇన్ఫ్రా పనుల్లో దాదాపు పది శాతం ఒక ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయండి. అలాగే ఎగుమతులు, దేశం నుంచి ఎగుమ అవుతున్న మొత్తం ఎగుమతుల్లో చిన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఇక్కడ నుంచి పది శాతం ఎగుమతులు ఏపీ నుంచి జరుగుతున్నాయి. దాదాపు రెండు వేల రకాల వస్తువులు, ఉత్పత్తులు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వెళుతున్నాయి. ఇది ఒక అచీవ్మెంట్ అది. మూడోది, ఈ రాష్ట్ర ప్రభుత్వం పేదవారికి దాదాపు ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చింది. వాస్తవం అవునా కదా, దాన్ని ఎవరో కాదనలేని విషయం అది. ఈ ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలకు సంబంధించి చిన్న క్యాలిక్యులేషన్ చేస్తే నేను ఒక్కొక్క ఇళ్ల స్థలం ఖరీదు చాలా తక్కువలో తక్కువ రెండున్నర లక్షలు వేసుకుందామండి. సెంటు సెంటున్నర స్థలం తక్కువగా మనం రెండున్నర లక్షలు వేసుకుంటే ఈ ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాల మొత్తం ఎంత తెలుసా అండి? ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల రూపాయలు. అంటే మన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ కన్నా దాదాపు మూడు రెట్లు ఎక్కువ మొత్తాన్ని ఈ ప్రభుత్వం పేదవారికి ఇచ్చింది, పేదవారి సంపదను క్రియేట్ చేసింది. నిజానికి పేదవారికి ఒక చిన్న ఇల్లు, చిన్న స్థలం అనేది పెద్ద కళ వాళ్ళకి అది. అటువంటి కళను ఈ ప్రభుత్వం మన కళ్ళెదురుగానే దాన్ని సుసాధ్యం చేసింది. ఇది దీన్ని మనం కాదనలేమే. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే పౌర సేవలండి. ప్రపంచంలో ఎక్కడా లేనన్ని పౌర సేవలు ఏపీలో అమలు జరుగుతున్నాయి. ఇది ఒక నగ్న సత్యం, నమ్మలేని నిజం అది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఏడు వందల యాభై రకాల పౌర సేవలు, వాటిలో అత్యధికం ఉచితంగా అందుతున్నాయి. లేకపోతే నామినల్ ప్రైస్తో మీకు కుల కుల సర్టిఫికెట్, జన్మ సంబంధించిన సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా మన ఇళ్లకే వచ్చి చేరుతున్నాయి. ఇలాగా దాదాపు పన్నెండు కోట్ల పౌర సేవలు అందించిన ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఇలా ఏ రంగంలో చూసుకున్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ వెనుకబడి లేదు. సంక్షేమానికి వచ్చేటప్పటికీ మోడీ గారి ప్రభుత్వం, బహుశా బీజేపీ వారు ఎవరైనా ఉంటూ ఉండొచ్చు, వారు ఈ గత నలభై తొమ్మిది యాభై నెలలుగా దాదాపు ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఇస్తే దాంట్లో రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయల నగదును నేరుగా పేదలకు బదిలీ చేసిన ఘనత ఒక ఏపీకే. అంటే జాతీయ స్థాయిలో చేసిన మొత్తంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో నేరుగా చేసిన బదిలీ దాదాపు పది శాతం పైనే ఉంది. ఇవన్నీ అచీవ్మెంట్స్ కాదని చెప్పి చెబుతున్నారు, దాన్ని కొంతమంది నమ్ముతున్నారు. మనం అటువంటి మాయలో క్షత్రియులు పడవద్దని చెప్పి తెలియజేస్తూ మా మిత్రులు ప్రసాదరాజు గారు వారిని ఆయన.